సమాజాన్ని బాగు చేయాలన్నా, తీర్చిదిద్దాలన్నా ఒక గురువుతోనే సాధ్యమవుతుందని లయన్స్ క్లబ్ తాండూరు అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ అన్నారు. టీచర్స్ డేను పురస్కరించుకుని గురువారం తాండూరు పట్టణంలోని శివ గ్రామర్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో ఉన్న ఉపాధ్యాయులందరినీ శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు రూంపల్లి సంతోష్ కుమార్ మరియు పలువురు మాట్లాడుతూ తల్లిదండ్రులతో పాటు గురువు ముఖ్యమని, గురువు లేనిదే సమాజం లేదన్నారు. సమాజాన్ని తీర్చిదిద్దాలని గురువుకే సాధ్యమని పేర్కొన్నారు. తల్లిదండ్రులతో పాటు గురువుల్ని పూజించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, స్కూల్ నిర్వాహకులు తదితరులు ఉన్నారు.
న్యాయవాదులు లేకపోతే మనకు సమాజంలో న్యాయం దొరకదు. వారు వాదిస్తేనే మనకు న్యాయం దొరుకుతుంది. కానీ ఉపాధ్యాయులు లేకపోతే ఈ ముగ్గురు కూడా ఉండరు. అంటే సమాజంలో సమాజంలో వాళ్ళు డాక్టర్లను మరియు ఇంజనీర్స్ని, లాయర్స్ని, లీడర్స్ని అందరినీ తయారు చేసి పంపిస్తేనే మన సమాజం నడుస్తుంది. మరియు నేను మర్చిపోయాను, అన్నిటికంటే ముందు ఈ కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ సభ్యులకు, మా మా అందరి సభ్యులకు జరుపుకోవడానికి అవకాశం కల్పించిన శివం పబ్లిక్ స్కూల్ వారికి చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు ఎవరైతే
ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా రమేష్ చంద్ర పండిత్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ క్యాబినెట్ అడిషనల్ సెక్రటరీ సల్లా దామోదర్ గారు, అలాగే క్యాబినెట్ మెంబర్ సీనియర్ సభ్యులు కల్వ రవి గారికి, చెర్ల వసంత గారికి, గోపాలకృష్ణ గారికి, ప్రసాద్ గారికి, అలాగే అనిల్ రాథోడ్ గారికి, వినోద్ జైన్ గారికి, ప్రసారం బసవరాజ్ గారికి, మల్లారెడ్డి గారికి, జహీర్ అహ్మద్ గారికి. ఈ సందర్భంగా ప్రతి ఏటా సెప్టెంబర్ ఫిఫ్త్ రోజు సమాజంలో ఉన్న మంచి చెడుల గురించి తెలియజేసే గురువులకు, ఉపాధ్యాయులకు అందరికీ సన్మానం చేసే కార్యక్రమం మా లయన్స్ క్లబ్ లో ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈ రోజు తాండూరు పట్టణంలో శివ శివం గ్రామ స్కూల్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్టాఫ్ కి అందరికీ లయన్స్ క్లబ్ ద్వారా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన భారతదేశ రెండవ రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా విద్య గురించి ఎంతో పోరాటం చేసి చాలా శ్రమించారు. ఆయన ఈరోజు తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు. జన్మనిచ్చిన తర్వాత సమాజంలో మనము ఉన్నత శిఖరానికి చేరాలన్నా, రెస్పెక్టబుల్ గా జీవించాలన్నా మనకు గురువే అన్ని మార్గాలు చూస్తారు. కాబట్టి గురువు తల్లిదండ్రులతో సమానం అనుకోని ఇంకా ఎక్కువ.
Even Madam
Teacher, science teacher J Kavitha teacher
madam.
to come on to the dais.
ఏ తమ్ముడు తమ్ముడు తమ్ముడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.